హలో అండి, మా ఇంట్లో పూజ చేసేటప్పుడు నేను ధూపం ఎలా పెడతానో తెలుసా? చూసేద్దాం. సో నేనైతే మా ఇంటి దగ్గర నుంచే తెచ్చుకుంటాను. మా ఊర్లో మా అత్తయ్య పంపించారు. గుగ్గులము సాంబ్రాణి అయితే తెచ్చుకొని దాన్ని అయితే పిండి కొడతాను, పౌడర్ చేసేస్తాను. ఎందుకంటే మన మసిబొగ్గులు ఉంటాయి కదా, మనం వండు వండుకునేటప్పుడు చెక్కలతో వండుతేటప్పుడు మనకు బొగ్గులు వస్తాయి కదా. సో ఆ బొగ్గులు అయితే మేము కాల్చేసి పొయ్యిలోనిదే మేము గుగ్గిలం పెట్టేవాళ్ళం, సాంబ్రాణి అయితే వెలిగించి ధూపం పెట్టేవాళ్ళం మా ఊర్లో అయితే. సో నేను కూడా ఇక్కడ అలా చేద్దామని చెప్పి ఊరు నుంచి అయితే బొగ్గులు తెచ్చుకున్నాను. దాన్ని వేడి చేసేసాను. వేడి చేసేసి కొంచెం ఊదుకుంటే గాలితో బొగ్గులు రాజుకుంటాయి కదా. సో అప్పుడు మనం సాంబ్రాణి పొడి అయితే వేసేసుకుంటే ఒక్కసారే గుప్పున ధూపం వస్తుంది, చాలా బాగుంటుంది. నేనైతే మొక్కలకి వేసుకుంటాను. ఇంకా వచ్చేసి దేవుడికి, మొక్కలకి, ఇంట్లో మొత్తం సోమవారం, మంగళవారం, గురువారం, శుక్రవారం, శనివారం ఇంకా చక్కగా వేసుకుంటాను. ప్రశాంతంగా చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ సాంబ్రాణి గొడ్డలు ఉంటాయి కదా, సో ఎన్ని ఎన్ని కొన్నా సరే ఈ ఒక్కసారి ఈ ధూపం ఒక్కసారి ఇలా వచ్చినట్టు గుప్పుమని అయితే రాదు స్మెల్. సో నేను అక్కడి నుంచి తెచ్చుకున్నాక నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఊర్లో పెట్ పూజ చేసుకొని పెట్టుకునేంత ఫీలింగ్ అయితే వచ్చింది నాకు. Thank you very much. చూసారా ఎంత బాగుందో.